B9 news కి స్వాగతం. గత కొన్ని రోజులుగా ఉమ్మడి వరంగల్ జిల్లాలోని అటవీ ప్రాంతాలలో కలకలం సృష్టిస్తున్న నేపథ్యంలో కొత్తగూడ ఎఫ్ఆర్ఓ వజాహత్ ఆధ్వర్యంలో శనివారం నాడు తిమ్మాపురం, ఆదిలక్ష్మీపురం, ఎంచగూడెం, కోనాపూర్, ఓటాయి, సాదిరెడ్డిపల్లి అటవీ ప్రాంతాల్లో డిఆర్ఓ కరుణ, సెక్షన్ ఆఫీసర్లు రాజేష్, పద్మారావులతో కలిసి పులి కదలికలపై క్షుణ్ణంగా పరిశీలిస్తూ ప్రజలను అప్రమత్తం చేశారు అటవీ శాఖ అధికారులు. ఈ సందర్భంగా ఎఫ్ఆర్ఓ వజాహత్ మాట్లాడుతూ పులి రాత్రి వేళల్లో తెల్లవారుజామున సంచరించే అవకాశం ఉన్నందున నాలుగు కాళ్ల జంతువులను ఎక్కువగా ఆహారంగా తీసుకుంటుందని, అందువల్ల పులి సంచరించే ప్రాంతాల్లో ప్రజల రాత్రి వేళల్లో ఆరు బయట సంచరించకుండా జాగ్రత్తలు పాటించారు. పులి సంచరించిన గ్రామాల అటవీ ప్రాంతం పరిసర గ్రామాల్లో అధికారులు విస్తృతంగా పర్యటించి వాటి పాదముద్రలు పరిశీలిస్తున్నాం. ఇక ఆయా గ్రామాల ప్రజలతో మాట్లాడి వారి జాగ్రత్తలు చేపట్టాలని, పులిని తిరిగినటువంటి ఆనవాళ్లు గాని పులి కనపడిన వెంటనే అటవీ శాఖ అధికారులకు సమాచారం అందించాలన్నారు. అటవీ ప్రాంతాల్లో అకస్మాత్తుగా మనుషుల ఉనికిని గమనిస్తే పులి దాడి చేసే అవకాశం ఉంటుందని, బహిరంగ ప్రదేశాల్లో మల విసర్జన చేయడం, ప్రజలు ఆరు బయట నిద్రించడం, సంచారం లేని ప్రదేశాల్లో ఒంటరిగా తిరగడం ప్రమాదకరమన్నారు. ఒంటరిగా అడవుల్లోకి వెళ్లకూడదని పేర్కొన్నారు.
అటవీ ప్రాంతంలో వారు రోజు తిరగడం జరుగుతుంది. ప్లస్ దాంతోపాటు సమీప గ్రామాల ప్రజలను కూడా అలర్ట్ చేయడం జరిగింది. ఈ సిబ్బంది తిరిగే క్రమంలో భాగంగానే వారు ఎక్కడెక్కడైతే ఈ వన్యప్రాణుల కొరకు ఉచ్చులు పెట్టడం, లేకుంటే ఏమైనా పొలాల చుట్టూ తీగలు పెట్టడం, ఇటువంటి వాటిని కూడా గత వారం 10 రోజుల నుంచి మా సిబ్బంది తొలగించడం జరుగుతూ ఉంది. దాంతోపాటు ఎక్కడెక్కడైతే పులి సంచారం ఉండడానికి అవకాశం ఉందని అనిపించిన ప్రాంతాల్లో మేము కెమెరా ట్రాప్లు కూడా అమర్చాము. ఎక్కడెక్కడైతే వాటర్ బాడీస్ ఉన్నాయో, లేకుంటే పులి ఆ ప్రాంతంలో సంచరిస్తుందనే అనుమానం ఉన్న ప్రాంతాల్లో మేము కెమెరా ట్రాప్స్ ద్వారా కూడా మానిటరింగ్ చేయడం జరుగుతుంది. ఈరోజు చూస్తే మనకి నర్సంపేట రేంజ్ పరిధిలో రుద్రగూడెం ప్రాంతంలో పులికి సంబంధించిన పగ్ మార్క్స్ దొరికినాయి. అలాగే కొత్తగూడ రేంజ్ పరిధిలోని కోనాపూర్ ప్రాంతంలో కూడా పొలాల్లో పులికి సంబంధించిన అడుగు పాదముద్రల్ని మా సిబ్బంది సేకరించడం జరిగింది. సో ఈ దాదాపు మా అంచనా మేరకు ఇది ఏదైతే పసరా తాడవాయి అటవీ ప్రాంతంలో సంచరించిన పులి ఏదైతే ఉందో గత వారం 10 రోజుల నుంచి అదే పులి ఇటువైపుగా వచ్చిందని చెప్పి మేము భావిస్తున్నాము. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా మా సిబ్బంది అందరూ కూడా సమీప గ్రామాల ప్రజల్ని అప్రమత్తం చేయడం జరుగుతుంది. దాంతోపాటు పులి కదలికల్ని ప్రతి గంట గంటకు కూడా పర్యవేక్షిస్తూ కెమెరా ట్రాప్ల ద్వారా కానీ, సిబ్బంది స్వయంగా వెళ్ళడం ద్వారా కానీ పులి కదలికల్ని ఎప్పటికప్పుడు మేము గమనిస్తూ పులికి ఎటువంటి హాని జరగకుండా వెళ్ళేలాగా చూసుకోవడం జరుగుతుంది.